ఈరోజు ఛాలెంజ్ ఏంటంటే సిప్ లేస్ ఛాలెంజ్. ఎవరు ఫస్ట్ తింటారో వాళ్ళే విన్నర్ అయినట్ట. స్టార్ట్ చేయాలి.
Hi friends, moksha Sruthi ఈరోజు వచ్చేసి లేస్ తింటారంట అండి. ఒక్కొక్క ప్యాకెట్ ఎట్లా నుంచి చేసుకున్నారో చూడండి ఇద్దరు. ఈరోజు ఇద్దరిలో ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళకి ఒక ఫైవ్ స్టార్ చాక్లెట్, ఓకేనా?
అది
ముందుగా ఈ వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సమ్మర్ కదండి, పిల్లల కోసం ఇలాంటి వీడియోలు ఇంకా మీ ముందుకు రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెడీయా శృతి, మోక్షిత్?
రెడీ
మోక్షిత్ రెడీయా?
రెడీ.
రెడీ. స్టార్ట్. తినండి, ఎవరు ఫాస్ట్ తింటారు తినండి, తినండి తినండి, ఫాస్ట్ ఫాస్ట్ తినేయాలి. ఎవరు ఫాస్టో తినాలి తినాలి. మోక్షిత్ తినండి, నెమ్మదిగా తిను శృతి. శృతిది అయిపోవడానికి వచ్చింది. మోక్షిత్ అయిపోయిందా? ఇద్దరిది కంప్లీట్ ఒకటేసారి అయింది. ఎవ్వరు విన్నర్ కాదైతే, ఇద్దరు విన్నరే, ఎవరు ఓడిపోలేదు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ చెప్పండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పండి. నువ్వు చెప్పు మోక్ష, లైక్ చెప్పు,
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్
సబ్స్క్రైబ్, సర్ప్రైజ్గా సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ చేయండి. దాటుంది.